అనంతపురం జిల్లా రాయదుర్గం మండలం వేపరాల సమీపంలో వేదవతి హగరిలో అనుమతులు లేకుండా ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్న ద్వారకామయి కన్స్ట్రక్షన్స్ కు సంబంధించిన హిటాచిని అధికారులు సీజ్ చేశారు. వేదవతి హగిరిలో ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుక తవ్వకాలు నిర్వహిస్తున్నారని ఫిర్యాదు రావడంతో మైన్స్ అండ్ జియాలజీ, రెవెన్యూ అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించి హిటాచిని సీజ్ చేసినట్లు తహసీల్దార్ నాగరాజ్ తెలిపారు. సీజ్ చేసిన హిటాచీని రాయదుర్గం పోలీస్ స్టేషన్కు అప్పగించినట్లు తెలిపారు. అక్రమంగా ఇసుక తవ్వకాలను నిర్వహిస్తున్న ద్వారకామయి సంస్థపై విచారణ నిర్వహించి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Okay sir.
Rayadurgam మండలం వేపరాళ్ళ గ్రామ పరిధిలోని వేదవతి హగరి నదిలో ఇసుకని అక్రమంగా తోలుతున్నారనే సమాచారం మేరకు మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు, తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సంయుక్తంగా తనిఖీ చేయడం జరిగింది. ఆ తనిఖీలో అక్కడ ఇదివరలోనే పాత రహదారి పునరుద్ధరణ పనులు చేస్తున్నారు. ఆ పనులకు అక్కడున్న ఇసుకని వాడుతున్నామని అక్కడున్న మేనేజర్ కూడా తెలియజేయడం జరిగింది. మరి మనకు అక్కడ నోటిఫైడ్ రీచ్ కాదు కాబట్టి, నోటిఫైడ్ రీచ్ అనేది మనకు రచుమరి దగ్గర ఉంది, అక్కడి నుంచి తెచ్చుకోవాలి వాళ్ళు సివిల్ వర్క్స్కు. అలా కాకుండా దగ్గరలో ఉన్న నదీ గర్భం నుంచి కూడా శాండ్ను ఆ కాంట్రాక్ట్ పనికి యూజ్ చేసుకోవడం జరిగింది. మరి దీనికి మేము నోటిఫైడ్ లేదు కాబట్టి స్పందించి ఆ యొక్క హిటాచీని సీజ్ చేసి సేఫ్ కస్టడీ కోసము పోలీసులకు ఇవ్వడం జరిగింది. మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ వారు దాని మీద తగిన చర్యలు తీసుకుంటారు. అది డిఎంసి అంటున్నారు మనకు. ఆ డిఎంసి వాళ్ళు సివిల్ వర్క్స్ చేస్తున్నారు. అక్కడ పాత బ్రిడ్జ్ ఒకటి ఉండింది మనకు వెలుగుప్ప నుంచి కనేకల్ పోయేదానికి. ఆ బ్రిడ్జ్ వర్క్స్ కోసమని అని అన్నారు. అది దాని మీద తదుపరి చర్యల కోసము మైన్స్ వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.